Welcome to city Luxettipet daily news. Mancherial జిల్లా దండేపల్లి మండలంలోని నంబాల గ్రామంలో మోటార్ బైక్ స్కిడ్ అయి రోడ్డు పక్కన ఉన్న బావిలో పడి రుద్ర వంశీకృష్ణ అనే ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థి మృతి. స్థానికులు మరియు మృతుని కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం లక్షెట్టిపేట పట్టణానికి చెందిన రుద్ర వంశీకృష్ణ అనే విద్యార్థి హైదరాబాద్ లో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. హోమ్ సిక్ హాలిడేస్ కోసం హైదరాబాద్ నుంచి ఇంటికి శనివారం వచ్చాడు. ఈ రోజు ఉదయం మరో నలుగురు తన మిత్రులతో కలిసి మూడు మోటార్ సైకిళ్లపై దండేపల్లి మండలంలోని నంబాల గ్రామం వైపు వెళ్లారు. వీరు వెళ్తున్న ఒక మోటార్ సైకిల్ స్కిడ్ అయి పడిపోగా ఇద్దరు విద్యార్థులు రోడ్డు పక్కనే ఉన్న బావిలో పడ్డారు. అందులో ఒకరు బావి అంచున ఉన్న చెట్టుకు ఆనుకొని ఉండిపోగా మృతుడు వంశీకృష్ణ బావిలో పడి మృతి చెందాడు. ఈ విషయం తెలిసిన గ్రామస్తులు సంఘటన స్థలానికి చేరుకొని మృతుణ్ణి కాపాడే ప్రయత్నం చేసినా ఫలితం లేకుండా పోయింది. మృతుని తండ్రి కూడా ఆరు నెలల క్రితం గుండెపోటుతో మృతి చెందడంతో ఆ కుటుంబంలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి.
వారం జారే ఇటు బాటిగా పట్టలే అటే జారిన.
జరుగు జరుగు బాబు, ఎంక్వైరీకి వచ్చినాం, జరగండి. సార్ వచ్చింది, జరగండి.
మొడ్డ ఏం చెప్తానే ఫోటో.
జరగండి బాబు, జరుగు.
సరే బాబు.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో లక్షపేట నంబాలకు వచ్చిండట. ఇగో నూతిలో పడ్డాడు మూల.
జరుగు కొంచెం.
ఇగో ఇగో అక్కడ చనిపోయిండు లక్షపేట అబ్బాయి.
దాటినాక టర్నింగ్.